ఈరోజు 317 జీవోకి సంబంధించి నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చినటువంటి ఒక వార్త చదవడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి 317 జీవో వల్ల నష్టపోయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు చాలా ఆందోళనకు గురవుతూ మా అందరికీ కూడా ఫోన్లు చేసి బాధపడుతున్నటువంటి క్రమంలో వెను వెంటనే హైదరాబాద్ చేరుకుని సెక్రటరేట్లో ఉన్నటువంటి క్యాబినెట్ సబ్ కమిటీ మెంబరు గౌరవనీయ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. అన్న, ఏంది మరి ఇది ఈ విధంగా పేపర్లో న్యూస్ వచ్చిందంటే, ఆ పేపర్లో న్యూస్తో మనకేం సంబంధం, నేను ఇంకా ఒక కమిటీ మెంబర్గా రిపోర్టు మీద సంతకమే పెట్టలేదు, ఇది కథ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎట్లా, ఎన్ని రోజులు అవుతుందంటే, గౌరవ చైర్మన్ గారిని ఒకసారి కలవండి, చాలా త్వరగానే దీన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని గౌరవ మంత్రి గారు చెప్పారు. ఆ తదుపరి గౌరవ జీఏడీ సెక్రటరీ శ్రీమతి సునీత గారిని కలవగా వారు ఒక ఇంపార్టెంట్ ఇష్యూను మనకు తెలియజేశారు. అదేందా ఇంపార్టెంట్ అంటే, క్యాబినెట్ సబ్ కమిటీ జీఏడీ వాళ్ళు లీగల్ ఒపీనియన్ కు ఏజీ గారికి పంపించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఈ వీడియో మాట్లాడే సమయానికి కూడా ఏజీ గారి నుంచి మనకు లీగల్ ఒపీనియన్ రాలేదు. లీగల్ ఒపీనియన్ వచ్చాక దీన్ని ఎట్లా చేయాలని మళ్ళీ ఒకసారి క్యాబినెట్ సబ్ కమిటీ కన్సర్న్డ్ ఐఏఎస్లు కానీ సెక్రటరీలు కానీ కూర్చున్న తర్వాత ముఖ్యమంత్రి గారికి చేరుతుంది. కాబట్టి 317 జీవో బాధితుల కష్టాలు తెలిసినటువంటి నాయకత్వం ఇక్కడ నాగేశ్వరరావు గారు అయితేనేమి, విజయ్ కుమార్ అయితేనేమి, మా మధు అయితేనేమి, చాముండేశ్వరరావు గారు, వినోద గారు పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాం. రేపు కూడా దామోదరం రాజనరసింహ గారిని కలుస్తాం. శ్రీ దుద్దిల్ల శ్రీధరబాబు గారు ఢిల్లీ వెళ్లారు, వారు రాగానే వారిని కలుస్తాం. అవసరమైతే మళ్ళీ ముఖ్యమంత్రిని కూడా కలుస్తాము. 317 బాధితులకు మాత్రం 1% కూడా నష్టం జరగకుండా మీరు ఎటువంటి ఆందోళన చెందొద్దు. ప్రతిరోజు కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి. ఎవరో గ్రూప్లో ఏదో పెడితే, ఎవరో మీ స్కూల్లో ఎవరో ఏదో మాట్లాడితే మీరు ఆందోళన చెందవద్దని జేఏసీ పక్షాన మీ అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.